Hello friends, welcome to our channel Inside Planet. Friends, ఈ పురుగును చూడగానే నాకు చాలా విచిత్రంగా కనిపించింది అండ్ మా ఇంటి దగ్గర కనిపించింది. సో వెంటనే రికార్డ్ చేశాను అన్నమాట మీతో ఈ వీడియో షేర్ చేసుకోవడానికి. యాక్చువల్లీ ఈ పురుగు పేరేంటో నాకు తెలియదు, కానీ చూడడానికి మాత్రం కొంచెం మనకు నీళ్ళల్లో కనిపించే జనగలు ఉంటాయి కదా, సో ఆ టైప్లో కనిపించింది నాకు. కానీ జనగలు అనేటివి వాటర్లో ఉంటాయి, బయట తిరగవు. సో దీని పేరేంటో మీకు కనుక తెలిస్తే, ఈ పురుగును మీరు ఇంతకు ముందే కనుక చూస్తే కింద కామెంట్లో తెలియజేయండి. అసలు ఇది ఏ జాతి పురుగు, అసలు ఇది ఏంటి అన్నది ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లో తెలియజేయండి. అండ్ చూస్తున్నారు కదా గైస్, దానికి కొంచెం అది ఎలా ఉందంటే ఒక స్నేల్ లాగా ఉంది. దానికి రెండు కూరలు ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా, దానికి అడ్డుగా అలా పువ్వు పెట్టడం జరిగింది. అది ఏం చేస్తుందో చూద్దామనేసి. సో దాని చుట్టూ అయితే చీమలు తిరుగుతున్నాయి. నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది. అండ్ దానిపైన చూస్తే కనుక అది అసలు ఒక దూరం నుంచి చూస్తే పురుగులాగా కనిపించదు, ఏదో ఎండిపోయిన ఆకులాగా కనిపిస్తుంది అన్నమాట. అండ్ అది నడుచుకుంటూ వెళ్తుంది కదా, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే దాని వెనకాల ఏదో డిఫరెంట్ క్రీమ్, అంటే షైనింగ్ క్రీమ్ లాగా ఒక లిక్విడ్ అనేది ఇలా రాసుకుంటూ వెళ్తుంది. అది ఇప్పుడు మనం స్పైడర్స్కి చూస్తాం కదా వెబ్ లాగా, సో దీనికి ఇలా వస్తుందన్నమాట. అంటే ఏదో షైనింగ్ లాగా వస్తుంది. సో ఈ పురుగు ఏంటనేది మీకు తెలిస్తే కంపల్సరీ కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.